ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, గలతీ పత్రిక ఐదు పదమూడు నుంచి ఇరవై ఆరు వచనాల్లో ఆత్మచేత జీవం అన్న అంశంలో ఇరవై ఐదో వచనం వరకు ధ్యానం చేశాం. ఈరోజు ఇరవై ఆరో వచనం ధ్యానం చేస్తున్నాం. ఒకరినొకరు వివాదమునకు రేపకయు, ఒకరి యందు ఒకరము అసూయ పడకయు, వృద్ధాగా అతిశయ పడకయు ఉందుము. దేవుని బిడ్డలారా, ఈ వచనంలోని అంతరార్థం ఏంటంటే, పౌలు ఇక్కడ ఏదైతే ఆత్మ సంబంధమైనది కాదో అట్టి ప్రవర్తన సూచించే మూడు ఉదాహరణలు ఇక్కడ ఇస్తున్నాడని మనం అర్థం చేసుకోవాలి. అదేంటంటే, మొదటిది వృద్ధాగా అతిశయపడక, అనగా ఇతరుల దృష్టిలో మంచిగా కనబడాలని కోరుకోకుండా ఉండాలని. అయితే ఇక రెండో విషయానికి వస్తే, ఇతరులను వివాదమునకు రేపకుండా, అంటే ఈ సందర్భములో వానికి కించపరచకుండా అవతల వాళ్ళని ఉండడం చూసుకోవాలి. ఇక మూడోది ఏంటంటే, అసూయ పడకుండా మనం చూసుకోవాలి. దేవుని బిడ్డలారా, అనగా ఇతరులు మనకంటే శ్రేష్ఠులు, మనకంటే మరి దేవునిలో బాగా ఉన్నారు అంటే మనం తట్టుకోలేని స్థితిలో ఉన్నామా అన్నది ఒకసారి ఆలోచించి ఆ విషయంలో వృద్ధాగా అతిశయపడి అసూయపడి మనము ఇతరులను వివాదము రేపేటట్లుగా ప్రవర్తించకూడదు. అర్థమైందా? ఇలాంటివి చేయడం వలన మనము మనమే మోసపుచ్చుకుంటున్నామని అర్థం. అయితే యేసు ప్రభు ఈ యేసు ప్రభు ఇది మనము అంటే ఈ ఈ విధంగా ఇతరుల విషయంలో మనము అలా అసూయపడ్డము అన్నది ప్రభు దృష్టికి అది దుఃఖము అని అర్థం చేసుకోవాలి. ఇతరుల విషయంలో మనం సంతోషపెడుతున్నామంటే అది ఫలమని కూడా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, తను తాను ఎవరైతే హెచ్చించుకుంటారో వాళ్ళు తగ్గించబడతారు, తను తాను ఎవరైతే తగ్గించుకుంటారో వాళ్ళు హెచ్చింపబడతారు. కాబట్టి మన సహోదరుడైనా సహోదరునైనా మనము ఎప్పటికీ చిన్న చూపు చూడకూడదని, వారిని తక్కువ చేసి మాట్లాడకూడదని, వాళ్ళకి చదువు లేదను, వాళ్ళకి జ్ఞానం లేదను, వాళ్ళకి బైబిల్ అంతా తెలియదను, వాళ్ళు ప్రార్థనా పరులు కారను, లేకుంటే ఇంకోటి ఇంకోటి అని తక్కువ చేసి చిన్న చూపు చూడడం భయంకరమైన పాపమని ఎరిగి మనము ప్రతిరోజు తోటి సహోదరి ఎడల మరి మంచి ప్రేమ కలిగి క్రీస్తు మనకు ఏ ప్రేమను కనపరిచాడో అదే ప్రేమను ఇతరుల ఎడల చూపుతూ మనము దేవునికి నచ్చిన సత్ప్రవర్తన కలిగి ముందుకు జీవించే భాగ్యం ఆత్మదేవుడు మనకు కలుగు చేసి మనల్ని ఇప్పుడే ఆయన కృపచేత బలపరిచి నడిపించునుగాక. Amen. May God bless you all.